ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తీసుకున్నా స్పోర్ట్స్ పైన క్వశ్చన్స్ అనేటివి ఖచ్చితంగా వస్తాయి. అయితే ఆ స్పోర్ట్స్ ఈ 2024 ఇయర్లో జరిగిన స్పోర్ట్స్ ఉన్నాయి కదా, వాటిపైన ఈ ఇయర్లో ఇప్పుడు జరిగే ఏ ఏ ఎగ్జామ్ ఉన్నా వాటిలో ఈ క్వశ్చన్స్ అయితే వస్తవి. ఈ ఇయర్లో జరిగిన స్పోర్ట్స్ పైన అవి ఏంటివో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఇక్కడ చూస్తే ఫస్ట్ అది Australian Open, next US Open, French Open, Wimbledon Open. వీటిపైన అయితే ఖచ్చితంగా ఇవి ఎవ్రీ ఇయర్ జరుగుతాయి. వీటిపైన ఖచ్చితంగా క్వశ్చన్స్ అనేటివి ఎగ్జామ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఫస్ట్ వన్ ఏంటిది? ఆస్ట్రేలియన్ ఓపెన్ 2024 పురుషుల సింగిల్, అయ్యో, పురుషుల సింగిల్స్ విజేత ఎవరు అంటే Jannik Sinner, Italy. Next US Open 2024 పురుషుల సింగిల్స్ విజేత ఎవరు అంటే జెన్నిక్ సిన్నర్. ఇక్కడ ఆస్ట్రేలియన్ ఓపెన్, యుఎస్ ఓపెన్ పురుషుల సింగిల్స్ విజేత జెన్నిక్ సిన్నర్, ఇద్దరు ఒకరే. నెక్స్ట్ ఫ్రెంచ్ ఓపెన్ 2024 పురుషుల సింగిల్స్ విజేత కార్లోస్ అల్కరాజ్. ఇతను ఏ దేశానికి చెందిన వ్యక్తి? స్పెయిన్. నెక్స్ట్ వింబుల్డన్ పురుషుల సింగిల్స్ విజేత కార్లోస్ అల్కరాజ్, స్పెయిన్. ఇక్కడ చూసుకుంటే ఇవి రెండిటికి ఒకటే వ్యక్తి, ఇవి రెండిటికి. నెక్స్ట్ ఫ్రెంచ్ ఓపెన్, వింబుల్డన్ ఓపెన్కి కూడా ఒకటే వ్యక్తి, జెన్నిక్ సిన్నర్, జెన్నిక్ సిన్నర్. ఇక్కడ ఫ్రెంచ్ ఓపెన్, వింబుల్డన్కి కార్లోస్ అల్కరాజ్. ఇవి మొత్తం పురుషుల సింగిల్స్ విజేతలు. నెక్స్ట్ వచ్చేసి మహిళల సింగిల్స్ విజేతలు. ఇది కూడా same, Australian Open, US Open, French Open, Wimbledon. ఈ ఫస్ట్ వన్ ఏంటిది? ఆస్ట్రేలియన్ ఓపెన్ 2024 మహిళల సింగిల్స్ విజేత Aryna Sabalenka, Belarus. Next US Open 2024 మహిళల సింగిల్స్ విజేత Aryna Sabalenka. Next French Open 2024 మహిళల సింగిల్స్ విజేత ఇగా స్వియాటెక్, పోలాండ్ దేశం. వీళ్ళు ఏ దేశానికి చెందిన వ్యక్తి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వింబుల్డన్ 2024 మహిళల సింగిల్స్ విజేత బార్బోరా క్రెజికోవా, చెక్ రిపబ్లికన్. ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ రెండు ఉన్నాయి కదా, ఆస్ట్రేలియన్ ఓపెన్, యుఎస్ ఓపెన్ ఇద్దరికి ఒకటే వ్యక్తి, ఎవరు? Aryna Sabalenka. Next French Open Iga Swiatek, Wimbledon Barbora Krejcikova. వీళ్ళు ఏ దేశానికి చెందిన వ్యక్తులు అనేది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇవి Australian Open, US Open, French Open, వింబుల్డన్కి సంబంధించిన స్పోర్ట్స్కి సంబంధించిన ముఖ్యమైన points. Thank you for watching. And video పూర్తిగా చూసినాక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.